Rangareddy జిల్లా కడ్తాల్ మండలంలోని బటర్ఫ్లై సిటీలో గోవిందపల్లి గ్రామానికి చెందిన ఇద్దరు యువకుల హత్య కేసు ఓ కొలికి వచ్చింది. ఇద్దరు యువకుల హత్య కేసులో ఏడుగురు అరెస్ట్. వాట్సాప్ గ్రూపులో అధిక సంఖ్యలో ఫోటోలు పంపడం, పార్టీ మార్పు కారణంగా ఇద్దరు వ్యక్తులు హత్యకు గురయ్యారని శంషాబాద్ డీసీపీ నారాయణ రెడ్డి పేర్కొన్నారు. శుక్రవారం నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, కడ్తాల్ మండలం గోవిందపల్లికి చెందిన జల్కం రవి, గుండమోని శివ, శేష్గారి శివలు గతంలో బీజేవైఎం ఆర్గనైజేషన్లో పనిచేసేవారని, ఈ మధ్య కాలంలో మృతులు ఇద్దరు రవితో మనస్పర్ధాల కారణంగా బీజేవైఎం ఆర్గనైజేషన్ నుండి బయటకు వచ్చి కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తలుగా చేరారని పేర్కొన్నారు. అప్పటి నుండి వారి మధ్య వ్యక్తిగత ద్వేషాలు పెరిగాయని, ఈ నెల 4న జల్కం రవి పుట్టినరోజు సందర్భంగా గోవిందాయపల్లిలో అద్దెకు నివాసం ఉంటున్న బటర్ఫ్లై సిటీ వెంచర్లోని ఓ విల్లాలో వేడుకలు నిర్వహించారు. పుట్టినరోజు వేడుకలకు సంబంధించిన ఫోటోలను గోవిందాయపల్లి గ్రామానికి చెందిన వాట్సాప్ గ్రూపుల్లో సుమారు 200 నుంచి 300 వరకు ఫోటోలు పోస్ట్ చేశారని, వాటిని వారు అధిక సంఖ్యలో పోస్ట్ చేయడం ద్వారా ఆ ఫోటోలను అతనిని వాట్సాప్ గ్రూప్ నుంచి తొలగించారని పేర్కొన్నారు. దీంతో జల్కం రవి ఆగ్రహానికి గురి కావడంతో తనను గ్రామంలో అవమానపరిచిన వ్యక్తులను తుది ముట్టించాలని ప్రణాళిక రచించారు. ఈ నేపథ్యంలో తన స్నేహితులు అయిన పల్లె నాగరాజ్ గౌడ్, తలకొండ రాజు, గిల్లుకుంట్ల విజయ్, నిట్ట ప్రవీణ్, వల్లభదాస్ శేఖర్, తిరుపతి జగదీష్ గౌడ్లతో కలిసి పన్నాగం పన్నారు. హైదరాబాద్ గాయత్రి నగర్లో ఉంటున్న గుండమోని శివ, శేష్ గారి శివలను కిడ్నాప్ చేసి జల్కం రవి కారులో కడ్తాల్ బటర్ఫ్లై సిటీ వెంచర్ తీసుకువచ్చారు. అనంతరం వారి మధ్య మాట మాట పెరిగి విచక్షణరహితంగా కత్తితో పొడిచి ఆ విల్లాకు తాళం వేసి పారిపోయినట్లు తెలిపారు. ఈ కేసులో జంట హత్యలకు కారణమైన ఏడుగురిని అరెస్ట్ చేసి వారు వినియోగించిన కత్తి, సెల్ ఫోన్లను, కారు స్వాధీనం చేసుకున్నట్లు ఆయన తెలిపారు. కేసును ఛేదించిన పోలీసులకు ప్రత్యేక అభినందనలు. సైబరాబాద్ సిపి అవినాష్ మహంతి పర్యవేక్షణలో జంట హత్యల కేసులో త్వరితగతిన పూర్తి చేసిన పోలీసులకు ప్రత్యేక అభినందనలు తెలిపారు. జంట హత్యల కేసులో Shamshabad additional DCP Ram Kumar, Shamshabad ACP Rangaswamy, Kadthal, Shadnagar, Shamshabad సిఐలు శివప్రసాద్, సత్యనారాయణ, పవన్ కుమార్, కడ్తాల్, తలకొండపల్లి ఎస్ఐలు శివశంకర వరప్రసాద్, శ్రీకాంత్లను ఆయన ప్రత్యేకంగా అభినందించి అధికార
మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe and watch M4 News Channel.